నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల మున్సిపల్ కేంద్రంలోని ఎర్రగుట్ట డబుల్ బెడ్రూమ్ ఏరియాలో నివసిస్తున్న నిరుపేదల ఆవేదన. రోజు కూలి పని చేసి మా జీవనం గడుపుతున్నాము. కిరాయిండ్లలో ఉండి కిరాయిలు కట్టే సోమతి లేక ఇక్కడ వచ్చి మేము నివసిస్తున్నాము. గత ప్రభుత్వం మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని ఆశ పెట్టి నిరాశ చేసింది. గత ప్రభుత్వం కూడా ఎన్నోసార్లు నిరుపేదలకు ఇండ్లు ఇస్తామని సర్వే చేసి ఇవ్వలేకపోయింది. ఇప్పుడొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకం పెట్టి నిరుపేదలకు గృహప్రవేశాలు కూడా చేయిస్తుంది. ఎంతో కొంత జాగా ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని గృహప్రవేశాలకు కూడా సిద్ధమయ్యారు. మాకు కూడా జాగా ఉంటే మేము కూడా ఇందిరమ్మ ఇంటి పథకంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళము. మేము ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి జాగా కూడా లేని నిరుపేదలము. గత నెల క్రితం మళ్లీ డబుల్ బెడ్రూమ్లు సర్వే చేశారు. ఇప్పుడు మా అందరి నిరుపేదల సొంతింటి కల నెరవేరుస్తుందని ఆశపడుతున్నాము. దయచేసి ఎమ్మెల్యే సారు మా నిరుపేదల జీవన బాధలను అర్థం చేసుకోండి. మీరు మాకు త్వరగా ఇండ్లు ఇచ్చి పుణ్యం కట్టుకోండి సారు. మేము నిరుపేదలమందరము జీవితాంతం మీకు రుణపడి ఉంటాము సారు అని నిరుపేదలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం సార్. ఎర్రగుట్ట డబల్ బెడ్రూమ్ నిరుపేద వాళ్ళం సార్. గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. మాకు పట్ట పేపర్లు అవి ఇవి ఎంక్వైరీలు చేస్తామని ఆశ పెట్టింది. ఇంతవరకు ఏది లేదు సార్. వస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, మాకు ఆశ పెడుతున్నారు, పోతున్నారు. మేము ఎవరి మీద అని ఆశ పెట్టుకోలేదు సార్. వాళ్ళు ఆ ప్రభుత్వం వస్తే వస్తుందని మేము ఆశపడ్డాం. ఇప్పుడు నిన్న మొన్న మీరు రెండేళ్ళు అయింది, మీరు కూడా ఇంకా ఇంతవరకు ఏది చెప్పలేరు. ఆ, వస్తున్నారు, ఎంక్వైరీ చేస్తారు, ఇంతవరకు ఏ పట్ట పేపర్ లేవు, ఏం లేవు. ఉన్నామంటే ఉన్నాము మనుషులము, డబల్ బెడ్ నిరుపేదలం మేము సార్. ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? ఇన్ని రోజులు అయితే నేను ఎంక్వైరీలు అవి ఇవి అనే చెప్తున్నారు, కానీ ఇంట్లోనే వాడు సస్తున్నాం, బతుకుతున్నాం. ఇంతవరకు మాకు ఏది చెప్తలేరు. మీరు కన్ఫామ్గా వారం రోజులు అంటారు, రేపే వస్తామని అని ఆశ పెడుతుర్రు. ఎవరు వస్తలేరు, మాకు ఏదో ఒకటి గట్టి న్యాయం చేస్తలేరు. వారం లోపల ఇస్తామని చెప్పిర్రు. మొన్న పదిహేను రోజులలో వచ్చి మొన్న ఎంక్వైరీ చేసుకుంటామని మొన్న వచ్చిపోయారు. ఇప్పటి వరకు ఇంకా ఏది చేయలేరు సార్. మీ మీద ఆశ పెట్టుకుంటాం, ఇంతకుముందు కాపాపుతామని వాళ్ళ మీద ఆశ. ఇప్పుడు మేము ఎవరు నమ్ముకోవాలా సార్? మేము ఇన్ని రోజుల నుంచి ఇంట్లో సచ్చుకుంటా బతుకుంటా ఉన్నాం అని చెప్తున్నాం. మేము ఎవరికి చెప్పుకోవాలి సార్ మాకు బాధలు? ఇస్తాం ఇస్తామని ఆశ పెట్టారు సార్. మీరు ఇస్తారని నుర రుణపడి ఉంటాం సార్ మీకు.
చాలా ఆశపడి ఉన్నాం. మిమ్మల్ని గెలిపించుకుంటే కూడా మీరు మాకు ఇల్లు అనేది ఇస్తలేరు సార్.
మిమ్మల్ని మీరు కానీ ఇచ్చిరనుకో మీకు రుణపడి ఉంటాం సార్ మేము.
ఈ వారం రోజుల్లో ఖచ్చితంగా మాకు ఇల్లు కావాలి సార్. మేము ఇన్ని రోజులు పెడుతున్నాం, అన్నం కావాలి మాకు,
మాకు ఏదన్నా ఒక న్యాయం చేయండి సార్ మీరు. ఖచ్చితంగా మాకు డబుల్ బెడ్రూమ్లు మీ వారంలో మాకు ఏదన్నా ఒక న్యాయం చేయండి.
కావాలి
మీరు వచ్చి ఏదో ఒకటి వేస్తే మీకు రుణపడి మా డబుల్ బెడ్రూమ్ల వాళ్ళ అందరూ జీవిత జీవితాంతం మీకు రుణపడి ఉంటాం.
మాకంటూ ఒక ఇల్లు అనేది ఉండాలి. జీవితాంతం ఎప్పుడు గెలిపించుకుంటా వస్తున్నాం. ఎవరు మేమై మేము వచ్చి ఉన్నాం.
మాకు కనీసం చేయండి సార్.
ఇప్పుడు మేము ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాం,
మేము ఎంత బాధలైనా మేమే ఇడే పడతాం సార్,
ఈడ వచ్చి ఉన్నాం సార్.
ఉన్నాం సార్.
ఎంత ఇబ్బంది అవుతుంది మాకు అంత ఇబ్బంది
మాకు కావాలా కన్ఫర్మ్గా ఈ వారం రోజులలో చేయండి సార్.
ఈ వారం
పడి ఉంటాం.
రుణపడి ఉంటాం కావాలా సార్.
వారం రోజులు ఖచ్చితంగా ఇల్లు అయితే కావాలి సార్, మాకైతే కావాలి.
మీరు ఇస్తాము ఇస్తామని అన్నారు సార్.
మేము ఇంకా మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఆశ పెడుతుండ్రు కానీ
ఇన్ని రోజులు
గెలిపించుకుంటాం సార్.
చేయలేదు.
మళ్ళీ మీరు ఇల్లు ఇస్తే సార్ ఖచ్చితంగా చచ్చినంత కాలం మీకే.
మాకు ఇండ్లు ఇస్తే సార్, మాకు ఏది లేదు సార్. మేము ఇప్పుడు వస్తురు అప్పుడు వస్తురు అని ఎంక్వైరీ చేసి మాకు బాధలు పెట్టి పోతున్నారు సార్.
ఈడికి వచ్చి ఉన్నాం ఇళ్ళల్లో ఇప్పుడు అనుండి మధ్యలో
మా బాధ కూడా మీరు కూడా దయచేసి తెలుసుకోండి సార్. మాకు నిరుపేదలకు లేని వాళ్ళకే మీరు చెక్ చేసి ఇయ్యండి సార్. చూడు, మీకు
మొత్తం చెకప్ చేసుకొని ఇవ్వండి సార్ మీరు.
నిరుపేద ఎవరున్నారో
రుణపడి ఉంటాం సార్.
ఎంత డౌట్ ఉంటుంది
వాళ్ళ
మీకు
రుణ
ఖచ్చితంగా ఇల్లు లేని
మేము
మీకు.
వాళ్ళకి మీరు చెకింగ్ చేయండి, వద్దంటలేము.
ఖచ్చితంగా మాకు ఏది వద్దు సార్.
మేము ఎంత పేదోళ్ళం
కానీ ఇల్లు
మేము ఎంత బాధలు ఉన్నాం,
ఉన్నాము,
మాత్రం ఖచ్చితంగా కావాలి.
మాకు ఇండ్లు బా పట్ట పేపర్లు ఇవ్వండి సార్.
దీంట్లోకి వెళ్ళి పోయే పరిస్థితి లేదు మాది.
మాకు మాకు ఏది
మాకు
పోతే మాత్రం సావు
వద్దు.
ఎంత బాధ అవుతుంది సార్, మాకు ఎంత
తప్ప ఇంకోటి లేదు.
మాకు ఎంత నరకమైన మేము అనుభవిస్తున్నాం మాకు.
చలికి ఎంత బాధ అవుతుంది మాకు.
కానీ దయచేసి మాకు డబల్ బెడ్రూమ్ గురించి న్యాయం చేయండి సార్.
మాకు డబల్ బెడ్రూమ్ కావాలి సార్, మాకు న్యాయం చేయాలి సార్.
అంతే,
మాకు అంతే, మాకు ఏది లేదు సార్.
ఏదన్నా పేదలకు పేదలకు ఏదైనా చేయాలి మీరు.
అందరూ మాట్లాడండి. ఇల్లు అయితే
ఎన్ని సంవత్సరాల నుంచి
నిరుపేదలు ఉన్నారు సార్.
ఖచ్చితంగా కావాలి సార్.
తిరుగుతున్నాము,
మేమైతే వెళ్ళలేము, ఎక్కడ పోలేము. మేము
వెళ్ళిపోం సార్. మా సావైనా బతికైనా ఈయనే సార్ మాకు.
పోతే వల్ల కాదు తప్ప మాకు ఏది
ఇక్కడికి వచ్చినాము,
కానీ మాకు ఆధార్
లేదు.
మాకు ఏది ఆధారం లేదు, ఇదే ఆధారము.
కార్డులు మీరు అన్ని చెక్ చేసిరు కదా సార్.
మేము ఉండాలి, నిన్ను గెలిపించుకోవాలి.
ఎంక్వైరీ ఎంక్వైర్లు అవన్నీ అన్ని మీరే చూసుకున్నారు సార్. ఏదొకటి అందరు ఇయ్యాలా రేపు అని అంటుర్రు.
మరి
ఎవరు వస్తలేరు, చూసలేరు సార్.
మేము పోయినా మా పిల్లలు
ఏంది ఇది?
మాకు
మీ పేరు తలుచుకుంటారు సార్. ఇదొకటి
మా పిల్లల పిల్లలకు రుణపడి ఉంటాం సార్.
చెయ్యాలి సార్ మీరు, తప్పకుండా మీ అన్నం ఉంది, మీరు
ఖచ్చితంగా
మీరు కానీ
చెయ్యాలి మీరు.
ఇల్లు డబల్ బెడ్రూమ్ అయితే ఖచ్చితంగా కావాలి.
డబల్ బెడ్రూమ్ మాకు కావాలా సార్.
మాకు అవసరం.
నాకు అర్థమవుతలేదు సార్. మీరని ప్రభుత్వంలో వచ్చింది కదా సార్ రెండు సంవత్సరాల నుంచి, ఇప్పుడైనా చేయండి సార్ జర ప్లీజ్ సార్.
నడవడానికి భయం అవుతుంది కాళ్ళు చేతులు.
వీళ్ళే సార్.
ఎందుకు అందరు అంతటా వంచిండ్రు సార్. ఈ ఎర్రగుట్ట ఏమంత పాపం చేసింది మాకు ఇవ్వకుండా ఉండడానికే? మేము ఏడకెళ్ళి తెచ్చుకుంటాము, ఈ కిరాయిలు కట్టలేకనే వచ్చి ఉన్నాం సార్ మేము. మాకు ఇదొక్కటి ఇచ్చేస్తే నీకు చాలా పుణ్యం వస్తుంది.
మీరు ఇవాళ వస్తారు రేపు వస్తారని ఇండ్ల కాడనే పడి ఉండం. మొన్న సర్వే చేసినప్పటి నుంచి ఇండ్ల కాడనే ఉండం. ఏం ఎవరు వస్తలేరు. మాకు మీకు ఇందిరమ్మ పథకాల ఇండ్లు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. మాకు గృహప్రవేశం చేసుకుండ్రి, అన్నీ చేసుకుండ్రి. మేము ఈ వారం రోజుల్లో మాకు కనీసం మీకు దయచేసి మాకు ఏదో ఒకటి చేయండి సార్. అందరం ఇండ్ల కాడనే ఉండం. ఈ రోజు వస్తారు, ఆ రోజు వస్తారు.
మా పేదలకు ఏం గతి లేదు సార్. మేము నరకం చూపిస్తుండ్రు సార్. ఒక పూట తింటున్నామో తింటలేమో చూడడానికి మనుషులు ఉన్నాం కానీ నడవనికి శాత అయితే లేదు మాకు. ఏంది ఇది? ఇస్తారా ఏం చేస్తారు సార్ మా పేదలకు మీరు? మా ఘోరం ఎవరికి చెప్పుకున్నాను సార్. వస్తుండ్రు, సర్వ చేస్తుండ్రు, బుడబుడ వస్తున్నాము అందరము. తప్పకుండా మీకు కాగితాలు పోయిదాలు అన్నీ ఇస్తున్నాము. మళ్ళీ ఏం సార్ ఇయ్యాలి ఇస్తాము రేపు ఇస్తాము అని మాకు చాలా బాధ అవుతున్నది సార్ మాకు.
ఏమో ఇండ్లు లేక ఇక్కడ వచ్చి ఎర్రగుట్టకు వచ్చి పడ్డాం మేము. ఇండ్లు క- కట్టడానికి చేత కాక, కిరాయిలు కట్టడానికి చేత కాక. ఇప్పుడు నువ్వు గెలిచినావు, నువ్వు గెలిచినందుకు నీ మీద ఆధారపడ్డాం. నిన్ను మా పిల్లలు నీ మేము సచ్చ సచ్చినంత వరకు మేము నిన్నే తలుచుకుంటాం. మాకు కావాలి ఇల్లు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.